సో చాలామంది అండి బయట నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్గా తీసుకొస్తూ ఉంటారు కదా. సో చాలా న్యూస్లలో అయితే చూస్తుంటాము ఎలాంటి క్వాలిటీతో పేస్ట్ చేస్తారో. సో ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా? సో ఎన్ని 2-3 నెలలైనా కానీ ఏం పాడవకుండా సో ఇలాగే మంచి ఫ్లేవర్గా ఉంటుందన్నమాట, ఓకేనా? స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? సో ఇందులో వేసే కొన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల ఇది అస్సలు పాడవ్వకుండా 2-3 నెలలైనా కానీ పాడవ్వకుండా అలాగే మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఏ రెసిపీలో వేసి చేసినా చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. సో ఇందులో ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా అలాగే కెమికల్స్ ఏం అలాంటివి యూస్ చేయకుండా జస్ట్ మన ఇంట్లో ఉన్న వాటితోనే 2 to 3 months వరకు ఫ్రెష్గా ఇలాగే అండ్ స్మెల్ లేకుండా పాడవ్వకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఉంటుందండి, ఓకేనా? సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎంత ఈజీగా చూపిస్తున్నాను, ఓకేనా? అసలు టైం కూడా పట్టదు. సో వీడియోని లేట్ చేయకుండా ఇంకా స్టార్ట్ చేసేద్దాం. సో మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మన వీడియోకి డెఫినెట్గా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో చూసారు కదా, అసలు లిడ్ ఓపెన్ చేయగానే చాలా మంచి స్మెల్ వస్తుందండి అసలుకి. సో వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Hello friends, welcome back to our channel. So ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఓకే అండి. సో ఇక్కడైతే పావు కిలో వరకు అల్లం తీసుకున్నాను. సో పావు కిలో అల్లానికి 150 గ్రామ్స్ ఇక్కడ వెల్లుల్లి తీసుకున్నాను అనమాట, ఓకేనా? సో ఇవి ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అండి. సో ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ పక్కనే తీసేయాలి. ఫ్రెష్గా ఉండేటే యూస్ చేస్తే 1 మంత్ అయినా కానీ ఫ్రెష్గా ఉంటుంది, నిల్వ ఉంటుందన్నమాట. సో ఇలాంటివి అన్నీ తీసేయాలి. తీసి బాగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరనే యూస్ చేయాలి. సో ఇక్కడ ఓన్లీ కొత్తిమీర కాదండి, కొత్తిమీర ఇలా కాడలు కూడా ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? సో ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర యూస్ చేస్తే ఎన్ని రోజులైనా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. సో ఇలా కొత్తిమీర మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. మీకు కొత్తిమీర యూజ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే చేసుకోవచ్చు, ఓకేనా? సో అది కూడా ఫ్రెష్గా 2 మంత్స్ అయినా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి, ఓకే అండి. సో ఇంకా ఇది కూడా ఇందులోనే కలిపేస్తున్నానండి. ఎక్కువ మట్టి ఉంటే కనుక అల్లంలో లేదా కొత్తిమీరలో ఎక్కువగా మట్టి లేదా ఇసుక ఉంటే కనుక సపరేట్గా వాష్ చేసుకోండి, ఓకేనా? సో ఇందులో అయితే ఎక్కువగా మట్టి ఏం లేదు, నీట్గానే ఉన్నాయన్నమాట. అందుకనే 3 కలిపేసి నేను మిక్స్ చేసి వాష్ చేస్తున్నాను.
సో చూడండి ఇలా. సో ఇలా కొద్దిగా రబ్ చేసామనుకోండి, ఒకవేళ అల్లంలో కానీ కొత్తిమీరలో కానీ ఏమన్నా మట్టి ఇసుక ఉంటే సపరేట్ అయిపోతుంది అనమాట, క్లీన్ అయిపోతుంది. సో అల్లంలో కూడా అంటే కొంచెం బాగుంటుంది, కొంచెం చెడిపోయి ఉంటుంది కదా, అది కూడా సపరేట్ తీసేసేయండి, పడేసేయండి, ఓకేనా. బాగా ఉన్న అల్లమే యూస్ చేయాలి. సో చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా అయిపోతుంది. 1 నుంచి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఎప్పుడు ఇలానే చేసి, అంటే ఒక్కోసారి కొత్తిమీర యాడ్ చేయనండి, కొత్తిమీర యాడ్ చేయకుండానే ఓన్లీ అల్లం వెల్లుల్లి రెండే ఒక్కోసారి మిక్సీ పట్టి పెట్టేసుకుంటానన్నమాట. కొత్తిమీర యాడ్ చేసినా కానీ చాలా బాగుంటుందండి, అస్సలు ఏం చెడిపోదండి. 2-3 మంత్స్ అయినా 6 మంత్స్ అయినా కానీ ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఈ టిప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే కనుక మీరు 6 మంత్స్ అయినా కానీ బాగుంటుంది, అస్సలు స్మెల్ రాదు, చెడిపోదు, ఓకేనా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఓకే అండి. సో ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఎంత పడుతుందో అంత యాడ్ చేసుకోండి. మరీ ఫుల్గా యాడ్ చేసుకుంటే మెత్తగా అవ్వదన్నమాట, ఓకేనా. సో ఎంత పడుతుందో, ఎంత కావాలో, ఎంత వేస్తే బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుందో అంత యాడ్ చేసుకోండి, ఓకేనా. సో 2 టైమ్స్లో మొత్తం అయిపోతుంది. సో సగం వేసాను, ఇంకా సగం ఉందన్నమాట. సో ఇందులో సగం వేసాం కదా, కాబట్టి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు దీనికి సరిపడినంత వేస్తున్నానండి. మళ్ళీ అది గ్రైండ్ చేసేటప్పుడు దానికి సరిపడినంత ఉప్పు పసుపు యాడ్ చేస్తానన్నమాట. సో ఇప్పటికి దీనికి సరిపడినంత యాడ్ చేస్తున్నాను, ఓకేనా. ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్. సో ఉప్పు పసుపు ఆయిల్ వేస్తే 3 మంత్స్ అయినా 4 మంత్స్ అయినా అస్సలు స్మెల్ రాకుండా బాగుంటుంది, ఓకేనా. ఇప్పుడు ఫ్లేవర్స్ కోసం ఒక 2 యాలకులు, ఒక 2 వరకు లవంగాలు. సో చూస్తున్నారు కదా, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క. And same ingredients and same quantity నేను ఇది కూడా ఇక్కడ సగం ఉంది కదా, ఇది కూడా గ్రైండ్ చేసేటప్పుడు యాడ్ చేసుకుంటాను, ఓకేనా. సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేద్దాం. బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఓకే అండి. సో చూస్తున్నారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కంటైనర్లో తీసి పెట్టేసుకోవాలి. ఇక ఇందులో మీరు ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ఉప్పు, పసుపు, ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా ఏం ఇందులో ఎక్స్ట్రాగా యాడ్ చేసి మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ సగం పెట్టేసాం కదా పక్కకి, అది కూడా సేమ్ ఇలాగే అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని, ఓకేనా, గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, సో చూసారా, సెకండ్ టైం కూడా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఈ జార్లో ఉన్నది మొత్తం ఒక కంటైనర్లో వేసేయండి. ఈ జార్లో ఆ తర్వాత మొత్తం కంటైనర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత వంట చేస్తుంటారు కదా, అప్పుడు ఈ జార్లో కొద్దిగా వాటర్ వేసి షేక్ చేసి వంట చేసేటప్పుడు యూస్ చేసేస్తే అయిపోతుంది. ఓకేనా? సో వేస్ట్ అవ్వకుండా మనం వంట చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా. ఓకే అండి, సో చూసారు కదా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఏం లేకుండా బాగా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు home made ginger garlic paste. అలాగే ఇందులో కొత్తిమీర యాడ్ చేసాం కదా, ఒకవేళ మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేవచ్చు. ఓకేనా? ఓన్లీ అల్లం అలాగే వెల్లుల్లి, అలాగే ఇంకా ఉప్పు, పసుపు, ఆయిల్. ఫ్లేవర్స్ కావాలనుకుంటే మనం వేసిన హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, మరి వీడియో ఎలా ఉంది, యూస్ఫుల్ అనిపిస్తే కనుక డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? సో మీ వల్ల కొంతమందికి హెల్ప్ అవుతుంది కదా, హెల్ప్ చేసిన వారు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కామెంట్ కూడా చేయండి. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులైనా యూస్ చేసుకోవచ్చు.